అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీకు స్వాగతం. ఇప్పుడు మనం కన్నెగంటి అనసూయ గారు రచించినటువంటి అమ్మమ్మ కానుక అనే కథ విందాం. మోకాళ్లపై నుంచి బిగుతుగా పైకి లాగి దోపిన మాసిపోయిన తెల్లని పంచె, అప్పుడే మూటలోంచి తీశారా అన్నంతగా నలిగిపోయి రంగు మారిన పొడుగు చేతుల చొక్కా, భుజం మీద గోరంచు తువ్వాల, ఒక పక్క ఫ్రేము విరిగిపోతే పురికొసతో కట్టి చెవి వెనగ్గా తీసిన కళ్ళజోడు, అంగుళానికి పైగా అడ్డదిడ్డంగా తెల్లగా పెరిగిన గడ్డం, చేతిలో కర్ర. అంతకు పది నిమిషాల ముందు నుంచి కూతురికి రాసిన ఉత్తరాన్ని చేత్తో పట్టుకుని పాతకాలపు ఎత్తు అరుగుల పెంకుటింటి స్తంభానికి చేరబడి అక్కడే నిలబడి ఉన్న భానుమతి దశరథరామయ్య తమ ఇంటి వైపే రావటం దూరం నుంచే గమనించి అరుగు మీద నుంచి కిందకొస్తూ, రండి మావయ్య అంది గొంతు నిండా ప్రేమ నింపుకుని అతన్ని ఆహ్వానిస్తూ. మెల్లగా వచ్చి గుమ్మానికి ఎదురుగా రోడ్డు మీదే నిలబడి తలెత్తి కళ్ళజోడులోంచి భానుమతి కేసి చూస్తూ, ఏమ్మా గుమ్మంలోనే నిలబడ్డావు, అబ్బాయి కోసమా అన్నాడు నవ్వుతూ. లేదు మావయ్య, అమ్మాయికి ఉత్తరం రాశాను, పోస్ట్ బాక్స్లో వేయించడానికని పిల్లలు ఎవరైనా కనిపిస్తారేమో చూస్తున్నాను, పైకి నడవండి అరుగు మీద కుర్చీలోకి అంటూ అతని దగ్గరకంటూ వెళ్ళి చేయి పట్టుకుంది మెట్లెక్కడానికి సాయం చేస్తాను అన్నట్టుగా. అయితే పైకి రాలేను, ఇక్కడే మెట్ల మీద కూర్చుంటా అన్నట్టుగా చేత్తో సైగ చేసి భానుమతి సాయంతో మెల్లగా రెండు అడుగులేసి మెట్ల దగ్గరకు వస్తూ, నువ్వింకా ఉత్తరాల దగ్గరే ఉన్నావా తల్లి? ఎవరిని చూసినా చెల్లు ఫోన్లే కదా, సెవికి మేక్కొట్టి ఏలాడేసినట్టు. అవును మావయ్య, ఎవరి చేతిలో చూసినా ఫోన్లే, కానీ వాళ్ళ మామగారికి అలాంటివేం నచ్చవు మావయ్య. ఇప్పటికీ కింద పీటల మీద కూర్చున్న అన్నాలు తినాల్సిందే, రోట్లో రుబ్బాల్సిందే, ఎవరైనా సరే తిరగట్లో ఇసరాల్సిందే, అలాంటివి ఏమైనా నా తర్వాతే అంటారు ఆయన. అలా టోళ్ళు ఉండబట్టేనమ్మా పోస్ట్ ఆఫీసులు రోళ్ళు రోకళ్ళు ఇంకా ఊపిరి పీలుతున్నాయి, లేకపోతే అయ్యి అజాపజా ఉండపోను అని ఏదో ఆలోచిస్తున్నట్టుగా క్షణంసేపు ఆగి, మరి మన అమ్మాయికి వచ్చా అయ్యన్నీ? పెళ్ళప్పుడికి రావు మావయ్య, మొదట్లో కాస్త ఇబ్బంది పడతా పడ్డా తర్వాత తర్వాత అది అలవాటు పడిపోయింది, ఇప్పుడు అదే బాగుంటోంది, ఎప్పుడైనా వచ్చినప్పుడు మమ్మల్ని అవే వాడమంటుంది అంది ఎంతో మురిపెంగా కూతురు కాపురానికి వెళ్ళిన రోజులను తలుచుకుంటూ. సరి మెచ్చుకోలుగా అన్నాడు బోసి నోటితో శబ్దం వచ్చేటట్టు నవ్వుతూ. అతని నవ్వుతో తను శృతి కలిపింది భానుమతి. మొన్న ఆ మధ్యన ఆ ఊళ్ళో బ్యాంకీ ఎలక్షన్లప్పుడు ఓటున్నోళ్ళకి చెల్లు ఫోన్లు ఇచ్చారంట మా మనవడు అన్నాడు. వాడతావా తాత, మనవరాలతో మాట్లాడుకుందుగానని. అవన్నీ ఎక్కడ ఏది నొక్కాలో నాకేమొత్తదమ్మా, దాన్ని మోసే ఓపికందా నాకు, ఎకసెక్కం ఆడాడు మనవడు ముసలోడిగందా.
నవ్వుతూనే కర్రని మెట్ల మీద అడ్డంగా పడుకోబెట్టి చివరి మెట్టు మీదుగా మెల్లగా కూర్చుంటూ ఆయాసంగా అన్నాడతను. అలా ఆయాసపడుతూనే ఇంకా ఏదో చెప్పబోతూ ఉంటే భానుమతి అడ్డుకుంది అతన్ని మాట్లాడనివ్వకుండా. భానుమతికి దశరథ రామయ్యతో బంధుత్వం ఏమీ లేదు. ఏదో పెద్ద ఆయన కదా అనే గౌరవం కొద్దీ అతన్ని మామయ్య అంటుంది. పల్లెటూళ్ళలో ఇలాంటి పిలుపులన్నీ మామూలే. అలా కూర్చుని అలుపు తీరింది అనుకున్నాక కాసేపటికి, అబ్బాయి లేడా అమ్మా ఇంట్లో? పై కండవతో మొహానికి పట్టిన చెమటను తుడుచుకుంటూ దశరథ రామయ్య అన్న మాటలకి, లేరు మావయ్య, ఊరు వెళ్తున్నానని పొద్దుననగా వెళ్ళారు, అన్నానికి కూడా రాలేదు, వంట చేశాను. అట్టాగా నూతులోంచి వచ్చినట్టున్న ఆ గొంతులో కించిత్తు నిరాశ స్పష్టంగా కనిపిస్తూ ఉంటే, మంచినీళ్ళు తాగుతారా అని అడిగింది భానుమతి. వద్దమ్మా, ఇంటి దగ్గర నుంచేగా వచ్చింది అన్నాడు నీరసంగా. పోనీ కాస్త మజ్జిగ తెస్తాను, అంత దూరం నుంచి కష్టపడొచ్చారు, దాహం వేస్తోందో ఏమో పాపం. భానుమతి గొంతులో ఆప్యాయత. ఎంతమందికనిస్తావమ్మా మజ్జిగ? మజ్జిగ మీ ఇంట్లో గౌడు గేదెలు ఉన్నాయా? అంతలోనే హాస్యంగా అంటూ బోసి నోటితో పకపకా నవ్వాడు. మా ఇంట్లో సంవత్సరం పొడుగుతా పాలుంటాయి మావయ్య, మీ అబ్బాయి కూడా అదే అంటూ ఉంటారు అప్పుడప్పుడు. పాడి చేసే వాళ్ళకైనా ఒక్కో రోజు గేదె దన్నేసి పాలుండవేమో కానీ కొనుక్కునే వాళ్ళం. మన ఇంట్లో మాత్రం మూడు వందల అరవై ఐదు రోజులు పాలుంటాయి అని చెప్తూనే తను నవ్వేసింది భానుమతి. అతనికి కాస్త వెనగ్గా నిలబడ్డ చోటే చతికిలబడుతూ. బోసినోటితో అతను అలా నవ్వుతూ ఉంటే ఆ కల్మషం లేని పసిపాప నవ్వులా వినటానికి హాయిగా ఉంది భానుమతికి. పాపం పెద్దాడైపోయాడు, ఈయనతో ఎంతో అవసరం ఉంటే తప్ప కష్టపడి ఇంత దూరం నడుచుకురాడు. ఏం పని మీద వచ్చాడో ఏమో మరి. నిజమే, సుబ్బారావుది మంచికి చెడుకి కాస్తంత చేదోడు వాదోడుగా ఉండే మనస్తత్వం కావటంతో ఏవేవో పనుల మీద ఎవరెవరో వస్తూనే ఉంటారు సుబ్బారావు ఇంటికి. అదేగాక కాస్తంత వ్యవహారం తెలిసిన మనిషి కూడా అవటంతో బ్యాంకుల్లోనూ గవర్నమెంట్ ఆఫీసుల్లోనూ ఏమైనా పనులుంటే బేసుగ్గా సుబ్బారావుని సంప్రదించి కానీ వెళ్ళరు. బేసిక్గా మరీ ముఖ్యంగా ప్రామిసరీ నోట్లు రాయటంలో అతనిది అందెవేసిన చెయ్యి. క్లుప్తంగా సూటిగా నాజూకైన పదాలతో వ్రాయటం అతనికి వెన్నతో పెట్టిన విద్య. పొందిగ్గా ఏర్చి కూర్చిన పదాల అల్లిక అచ్చం మంచి ముత్యాల హారమేనా అన్నంత ముచ్చటగా ఉంటుంది చూడటానికి. మిగతా వాటి మాట ఎలా ఉన్నా ప్రామిసరీ నోటు అయితే అతనే వ్రాయాలి. ఆ చుట్టుపక్కల పది పన్నెండు ఊళ్ళలో ప్రామిసరీ నోటు అతను వ్రాసినంత విపులంగా చక్కగా ఎవరూ రాయలేరు. పైగా నోటు వ్రాయించుకునే విషయంలో అతని మీద ఉన్న గొప్ప నమ్మకం ఏమిటంటే, అతను నోటు రాస్తే ఆ బాకీ తొందరగా తీరుతుందని అప్పు తీసుకున్న వాళ్ళు భావిస్తే ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇచ్చిన డబ్బులు క్షేమంగా తిరిగి వస్తాయని అప్పు ఇచ్చిన వాళ్ళకి నమ్మకం. అందుకే ఒకవేళ అతను ఊళ్ళో లేకపోతే రెండు మూడు రోజులు ఆలస్యమైన అతను వచ్చేదాకా ఆగి అతను వచ్చాకే నోటు రాయించుకుంటారు తప్ప మరొకరితో వ్రాయించుకోవటం కానీ లేదా స్టేషనరీ షాపుల్లో దొరికే ప్రింటెడ్ ఫారం తెచ్చేసుకోవటం కానీ చెయ్యరు.
అతను వ్రాసిన నోటు మీద వాళ్ళకి ఎంత నమ్మకమో అతను అంతే శ్రద్ధతో ఏ సమయంలో వచ్చినా కాదనక వ్రాసి పెడుతూ ఉంటాడు. రెవెన్యూ స్టాంపులు, వేలిముద్రల పెట్టె, కలము, ఒత్తు కోసం కార్డు బోర్డు, అట్ట, చెక్క, లక్క పిడతలో ఎండిపోయినున్న నల్లని తుమ్మ జిగురు ఎప్పుడూ బయట అరుగు మీద ఉన్న కిటికీలోనే ఉంటాయి అందుబాటులో. వాటి జోలికి ఎవ్వరూ వెళ్ళరు. భానుమతి ఆలోచనల్లో ఉండగానే అకస్మాత్తుగా అతను అన్నాడు, ఆ కవరు నాకీయమ్మా, మా ఇంటికి వెళ్ళే దారిలోనేగా ఎర్ర డబ్బా ఉండేది, వెళ్ళేటప్పుడు నేను వేస్తాలే. అయ్యో ఇంకా నయ్యం, మీతో వేయించిన దీన్ని పోస్ట్ బాక్స్లో, నా సిగ్గు బొగ్గులవ్వా అంటూ బొగ్గలు నొక్కుకుంటూ మళ్ళీ అంతలోనే, అయినా అది ఇదేమంత అర్జెంట్ కాదులేండి, మా అమ్మాయికే, ఇవాళ కాకపోతే రేపైనా వేయచ్చు అంది. మూసేసిన ఆ ఇన్లాండ్ లెటర్ను అటు ఇటు తిరగేసి చూసి అందులో తను రాసిన విషయాన్నే మళ్ళీ మళ్ళీ గుర్తు తెచ్చుకుంటూ, అమ్మడు, నాన్న ఇంటి ఖర్చులకని నాకు ఇచ్చిన డబ్బుల్లో ఎలాగోలా పొదుపు చేసి కాసిన్ని డబ్బులు ఒక చోట ఎడతాను. పిల్ల పుట్టినరోజు వస్తోంది, నీ దగ్గర ఉన్న డబ్బులతో నేను కొన్నాను అన్నట్టుగా దాని కాళ్లకు పాంజీ పట్టీలు కొను, మొవ్వలుండేటట్టు చూడు సుమా. ఇప్పుడిప్పుడే నడకొస్తున్న నా మనవరాలు కాళ్ళకి పట్టీలు పెట్టుకున్న నట్టింట్లో తిరుగుతూ ఉంటే ఆ గజ్జల శబ్దాన్ని వింటూ మురిసిపోవాలనుంది. వీలు చూసుకున్న అబ్బాయి నువ్వు పట్నం వెళ్ళి ముందు అవి కొనండి, ఎలాగూ పుట్టినరోజుకి నాన్న నేను అక్కడికి వస్తాం కదా, ఎంత అయితే అంత అక్కడికి వచ్చాక నేను ఇచ్చేస్తాను నీకు, ఇలా అని అబ్బాయితో చెప్పు. మనవరాలి పుట్టినరోజుకి తాత ఏమి ఇవ్వాలనుకుంటున్నారో నాకు తెలియదు కానీ ఇది అమ్మమ్మ కానుక అని నా మనవరాలతో చెప్పు. ఎన్నోసారో అలా గుర్తు తెచ్చుకోవటం. గుర్తొచ్చినప్పుడల్లా మనవరాలు గల్లు గల్లు మని గజ్జల శబ్దం చేసుకుంటూ నడుస్తున్నట్టే, కళ్ళ ముందు కనిపిస్తున్నట్టే భానుమతి చెంపలు సంతోషంతో అరుణిమ దాల్చాయి. మనవరాల్ని తలుచుకుంటూ భానుమతి ఆనంద డోలికల్లో తేలిపోతూ ఉంటే సుబ్బారావు కూతురు ఉత్కాలాడిందని ఎవరో చెప్తే ఎన్నట్టు గుర్తు. పిల్లా పిల్లోడా? అమ్మాయే మావయ్య, మొన్ననేగా పుట్టింది, ఇంకా ఏడాది కూడా నిండలా, వచ్చే నెలలో పుట్టినరోజు ఏడాది నిండుతుంది. అంతేనా? అయితే ఖర్చు ఉందన్నమాటే మా ఓడికి. ఆ ఉన్నట్టే, అయినా తప్పదుగా మావయ్య, అసలు కంటే వడ్డీ ముద్దని మనవరాల్ని తలుచుకోకుండా తెల్లారదు మీ అబ్బాయికి. ఎప్పుడెప్పుడు వెళ్దామా మనవరాలను చూడటానికని కలలుగంటున్నారు. చెప్తూ చెప్తూ అంతలోనే ఏదో గుర్తొచ్చినట్టు, అయ్యో నామతి మండ, మాటల్లో పడి మరిసేపోయాను, ఇప్పుడే వస్తానుండండి మావయ్య అంటూ గబుక్కున లోపలికెళ్ళి స్టీల్ గిన్నెలో కానీ గాజు గిన్నెలో కానీ వేసిస్తే మోయగలడో లేదో అని ఓ చిన్న ప్లాస్టిక్ గిన్నెలో కొంచెం రవ్వ కేసరి స్పూను వేసి తీసుకొచ్చి అతనికిచ్చి, తిను మావయ్య అంది పై మెట్టు మీద అతనికి అందేటట్టుగా గ్లాస్తో నీళ్లుంచుతూ.
పళ్ళు లేవమ్మా, నమలాడవు తల్లి, ఎప్పుడొచ్చినా ఏదోటి పెట్టందే పంపవు కదా అన్నాడు గిన్నె వైపే తేరి పరా చూస్తూ. నువ్వు నవల్లేవనే జీడిపప్పులు తీసేశాను, పళ్ళకి అడ్డం పడేవేం లేవు అందులో, చప్పరించటమేగా, తీసుకో. భానుమతి ప్రేమ ఆప్యాయతలకు చలించిపోయాడు అతను. కళ్ళు చెమర్చాయి. ఎడంచేత్తో కళ్ళజోడు కాస్త పైకెత్తి భుజం మీద తవ్వాలు తువ్వాలతో కళ్ళను తుడుచుకున్నాడు ఆయన. కాసేపు మౌనంగా ఉండిపోయి మనసు కాస్త కుదుట పడిందనుకున్నాక మెల్లగా గిన్నె చేతుల్లోకి తీసుకుని స్పూన్తో కాస్తంత రవ్వ కేసరి నోట్లో పెట్టుకుని చప్పరిస్తూ అన్నాడు అతను. ఏదో తల్లి తండ్రి లేని పిల్లమ్మ, ఎలా పెంచానో దేవుడు దయన్నట్టుగా కొడి చేయి వైపు చూపిస్తూ పైకి, పిల్ల చిన్నదే, ఈ మధ్యనేగా ఈడేరింది, నేనా కా నేనా కాటికి కాళ్ళు సాపుకుని ఉన్నోడిని, ఎప్పుడు పోతానో ఏమో, నేనుండగా ఆ పిల్ల మెడలో మూడు ముళ్ళు పడి దానిదొక దారి అయితే అంతే చాలనుకున్నా. నాలుగు కొంచాల నేలమ్మ పిల్లకిచ్చింది, బాట పక్కన సేను కట్టబడి చేసుకుంటే ఐదేళ్లు నోట్లోకి వెళ్తాకి ఇబ్బంది పడక్కర్లా. కుర్రాడా బుద్ధిమంతుడు, ఎడ్ల బండి ఉంది, సరుకు అది తోల్తాడు, తింటాకి ఉంటాకి లోటులే తల్లి అంటూ మరికొంచెం నోట్లో వేసుకుని బోసి నోటితోనే చప్పరిస్తూనే అన్నాడు. పిల్ల నెలదప్పింది, పురిటి రోజులు, తొలి కాన్పు ఇక్కడే చేయాలన్నారు. ఎవరో వెళ్తంటే కబురంపాను, కుర్రోడు తీసుకొచ్చి దింపెట్టాడు. తొమ్మిదో నెల. వాళ్ళు ఇల్లు చెప్తే ధర్మాసుపత్రికి వెళ్ళి చూపించుకొచ్చింది. బిడ్డ అట్టే పెరగలేదన్నారంటమ్మా. అమ్మమ్మ ఎవరున్నారు దానికి? కడుపుతో ఉన్న పిల్లను కూతంత వైనంగా వండి పెడతాకి ఏం తింటుందో ఏం తాగుతుందో, నన్నే చూస్తుందా అదే చూసుకుంటుందా? దానికి తోడు ఆ ఆసుపత్రిలో పురుడోసుకుంటూ నాకిట్టం లేదమ్మా. నీకు తెలుసో తెలవదో, ఈ పిల్లను కన్నప్పుడు వాళ్ళమ్మ ధనుర్వాతం కమ్మి అక్కడేగా పోయింది. ఈ మాట నోరు విడిసి దాంతో చెప్పలేను. తొలిచూలు కాన్పు శుభమా అంటూ పిల్ల పురుడు పోసుకోవడానికి వస్తే ఇది చెప్పి దాన్ని బాధ పెట్టలేను. చెప్పినా వినదు. పెద్ద హాస్పిటల్కి వెళ్ళటానికి మన దగ్గర పైసలు ఏమంటుంది. ఏం మాట్లాడను? కాతంతా ఈ నెల ఏదో ఒక బలమైన తిండి తిని ఈ పిల్ల కడుపునో కాయగాస్తే రేపు నేను పోయినా దానికంటూ ఒక నలుసు. ఆ పైన మాట్లాడలేక గొంతులో బాధ సుళ్ళు తిరగ్గా గొల్లుమన్నాడు. ఒక్కసారిగా కట్టలు తెంచుకున్న దుఃఖం తెరల తెరలుగా అతన్ని ఊపేస్తూ ఉంటే భానుమతికి ఏం చేయాలో తోచలేదు. కాసేపు గబుక్కున ముందుకు జరిగి అతని భుజాలను పట్టుకుని, ఊరుకో మావయ్య ఊరుకో, అన్నీ సవ్యంగానే అవుతాయి, నువ్వెందుకు ఇలా డేలా పడిపోతావు, ఉండు మావయ్య ఊరుకో, ఇన్ని చూసిన వాడివి నువ్వే ఇలా డేలా పడిపోతే ఎలా చెప్పు అంటూ పక్కన ఉన్న మంచినీళ్ళ గ్లాస్ తీసుకుని అతని నోటి దగ్గర పెట్టి, మావయ్య ఊరుకో, కాసేపు నీళ్లు తాగు అంది ఓదార్పుగా. భానుమతి చేతిలో గ్లాస్ అందుకుని కాసిని తాగి కండువాతో ముక్కు కళ్ళు తుడుచుకుని పాతికేళ్ళు దాటనీయమ్మ మీ అత్త అయిపోయి మొండోడల్లే బతికెడుతున్నాను. పిల్ల ఉందనుకుంటే అది మాయ చేసి మధురెక్కేసింది. పోతా పోతా దీన్ని నా కాళ్లకు చుట్టింది. ఒకటా రెండి ఎన్నమ్మా ఎన్ని కడగళ్ళు నాకు. గొంతు రుద్ధమైపోగా భానుమతి కనిపించేలా పక్కకు తిరిగి, నిన్నే వద్దామనుకున్నా తల్లి, నిన్నొత్తే ఉండేవాడేమో సుబ్బారావు. ఆ నిన్నంతా ఇంట్లోనే ఉన్నారు మావయ్య, కబురెట్టకపోయావా? అయినా ఈయనే వచ్చేవారుగా కబురు పెడితే నీ కాడికి పెద్దోడు నువ్వెందుకు రావటం కాళ్ళు ఇడ్చుకుంటూ? ఏదో చెప్పబోయాడు, ఏం చెప్పేవాడో ఏమో. అంతలోనే అతన్ని ఎదుక్కుంటూ అక్కడికొచ్చింది తొమ్మిదో నెల కడుపుతో భారంగా నడుస్తూ అతని మనవరాలు. అతన్ని అక్కడ చూడగానే ఆ పిల్ల మొహంలో చెప్పలేనంత రిలీఫ్, అమ్మయ్య దొరికావా అన్నట్టుగా. వస్తూనే భానుమతిని చూసి పలకరింపుగా ఒక నవ్వు నవ్వి, ఎక్కడికి వెళ్ళాడోనని ఇందాకటి నుంచి వెతుకుతున్నాను ఆంటీ, ఎక్కడా లేడు. ఈ మధ్య నడుస్తూ నడుస్తూనే పడిపోతున్నాడు ఆంటీ, అందుకే ఇల్లు కదలనివ్వట్లేదు నేను. అప్పటిదాకా అక్కడే కూర్చున్నాం ఇద్దరమును. నడుం నొప్పి వస్తుందని లోపలికెళ్ళి కాస్త ఒరిగానంతే, కాసేపటికి వచ్చి చూస్తే లేడు. కళ్ళు పెద్దగా కనపడతాం లేదా ఆంటీ, అసలు ఎక్కడైనా పడిపోతాడేమో భయం, ఎవరైనా చూస్తే పర్వాలా అంటూ తాత దగ్గరికి వెళ్ళి, పదా వెళ్దాం, చీకటి పడింది, ఇంకా చీకటైతే కళ్ళు కనపడవు కదా, నాకు చెప్పకుండా ఎందుకు వచ్చేసావు, ఏ గొప్పైనా తగిలి పడిపోతే అంటూ అతన్ని జబ్బట్టుకుంది లేపడానికి ప్రయత్నిస్తూ. నిజమేనమ్మా, నేను అదే అన్నాను, కబురు చేస్తే ఈయనే వచ్చేవారు కదా అని కష్టపడి వచ్చాడు పాపం. ఉండమ్మా ఒక్క నిమిషం ఉండు, తింటున్నాడుగా, తినని, ఇంకా పూర్తి కాలేదది భారంగా అంది భానుమతి అతని చేతిలో ఉన్న గిన్నెనే చూస్తూ. అప్పటిదాకా అతను చెప్పినవన్నీ విని ఆమె గుండె అప్పటికే తడిదేరింది. మరణానికి మరో అడుగు దూరంలో ఉండి కూడా బాధ్యతల పట్ల అతని తపన, తాపత్రయం ఒక్క ఈ కర్మభూమిలో తప్ప మరెక్కడా ఉండదేమో. మనవరాలు బలవర్ధకమైన ఆహారం తిని పండంటి బిడ్డకు జన్మనిస్తే తనున్నా లేకపోయినా ఈ భూమి మీద ఆ పిల్లకంటూ ఒక తోడున్నట్టుంటుందనే అతని ఆశ. పైగా కూతురు చనిపోయిన ఆసుపత్రిలోనే మనవరాలికి పురుడంటే ఆ ముసలి ప్రాణంలో ఏదో చెప్పలేని భయం. ఏ ప్రైవేట్ హాస్పిటల్లోనన్నా పురుడోసుకుంటే పిల్లకేం కాకుండా బయటపడుద్ది అనే తాపత్రయం. అతను అలా ఆశపట్టంలో తప్పే ఉంది. ఉన్నది ఒక్కగానొక్క నలుసు, దానికి ఎవరైనా ఇద్దరు ముగ్గురు పిల్లలు బయలుదేరితే దీనికి పది మంది ఉన్నట్టుంటాదని కొట్టుకులాడుతున్నాడు. ప్రైవేట్ హాస్పిటల్లో చూపించాలంటే చేతిలో డబ్బులుండాలి. ఆయనే ఉంటే తెల్ల చీరలు ఎందుకు అన్నట్టు డబ్బులు ఉంటే ఇన్ని బాధలు ఎందుకు ఈ మలి వయసులో. చిల్లి గవ్వ ఆస్తి లేదు, అప్పు మాత్రం ఏం చూసిస్తారు ఎవరైనా? సమాజం అంతా చుట్టూ తిరగాలంటే డబ్బు, అధికారం, పలుకుబడి ఈ మూడింట్లో ఏదో ఒకటి ఉండాలి. ఏదీ లేని ఇలాంటి వాళ్ళని ఎవరు పట్టించుకుంటారు?
ఏం చూసి అప్పులు ఇస్తారు, ఎలా తీరుస్తాడని ఆలోచన చేస్తారు కదా ఎవరైనా. అతనిదా ఎవరి దగ్గర చేయి చాచలేని మధ్యతరగతి మనస్తత్వం. ఇక ఎలా తీరతాయి సమస్యలు? ఆలోచిస్తూ అటే చూస్తోందేమో పైకి లేవదీస్తున్న మనవరాలు, ఆ పిల్ల చేతి ఆసరాతో లేవటానికి ప్రయత్నిస్తున్న ఆ ముసలాయన. ఆ తాత మనవరాళ్ళిద్దరినీ అలా చూస్తుంటే భానుమతి మనసంతా తరుక్కుపోయినట్టయింది. ఏదో అసంతృప్తి, అతనితో ఇంకా మాట్లాడాల్సిందేదో ఉందని, తను చేయాల్సిన పని ఏదో పూర్తి చేయకుండానే వాళ్ళు వెళ్ళిపోతున్నారనే చెప్పలేని వ్యధ, మనసంతా ఇదమిద్దమని తెలియని ఒకలాంటి దిగులు, అంతలోనే మనసంతా ఆవరించుకుంటున్న ఒంటరితనం. ఎంతోమందికి భర్త ప్రామిసరీ నోట్లను రాయటం చూసింది తను. అప్పు తీసుకున్న ప్రతి వాళ్ళది ఏదో ఒక వ్యధ, అవసరం. భానుమతితో వాళ్లకున్న చనువును బట్టి కొంతమంది చెప్పుకుంటారు, కొంతమంది చెప్పరు. అతను అప్పు కోసమే వచ్చాడో అసహాయుణ్ణనే వచ్చాడో ఏమో గాని తను విన్న ఏ వ్యధ ఇంతగా గుండెల్ని పిండేయలేదు భానుమతిని. వచ్చి వెళ్ళేలని చెప్పమ్మా అంటూ వెనక్కి తిరగకుండానే మెల్లగా ముందుకు కదిలాడు. అతనికి వెళ్ళాలని లేదని అతను నడకై చెప్తోంది. అతన్ని అలా గమనిస్తూనే ఆలోచిస్తోంది భానుమతి. తనేమైనా చేయగలదా? తన వల్ల ఏమవుతుంది? అయ్యో వెళ్ళిపోతున్నారే, ఏదో చెయ్యాలి అతనికి. ఏం చేయాలి? బుర్రంతా కరిగి బింగిరిగా ఉండి ఎంత ఆలోచించినా ఒక కలి కొలిక్కి రాని ఆలోచనలు. విసిరిన రాయి, పలికిన మాట, గడచిన క్షణం, చేజారిన అవకాశం తిరిగి రావు. ఎక్కడో చదివిన గుర్తు. అవును, ఏ నిమిషానికి ఏం జరుగుద్దో ఎవరూ చెప్పలేరు. కాబట్టి ఆ ఇద్దరు నిస్సహాయులకు ఏమైనా చేస్తే ఇప్పుడే చేయాలి. ఏం చేయాలి? ఆ ఆర్తిలో, ఆ ఆలోచనల్లో మెరిసిందొక తటిల్లత. ఏది చేస్తే వాళ్ళకి సంతోషంగా ఉంటుందో, ఏది చేస్తే తనకీ చేశానన్న తృప్తి ఉంటుందో. ఆలోచనకు తుది రూపం వచ్చిన మరుక్షణం ఇక ఆగలేదు భానుమతి. ఒక్కంగలో వాళ్ళకి ఎదురు నిలిచి, ఉండండి మావయ్య, కడుపుతో ఉన్న పిల్ల శుభమా అంటూ దీపాలెట్టే వేళ గుమ్మాల్లోకి వచ్చింది. బొట్టు పెట్టి పసుపు కుంకుమ ఇస్తాను, ఒక్కసారి రామ్మ. మళ్ళీ ఇంకోసారి వస్తాలేండి ఆంటీ, ఎక్కడైనా పడిపోతాడేమోనని భయం, మళ్ళీ ఏ కాలు చేయన్నా విరిగిందంటే ఎంత కష్టం ఆంటీ, మొహమాటంగా అంది ఆ అమ్మాయి. అవునమ్మా, పెద్దాళ్ళైపోయాక భయమే. అయినా ఏం పర్వాలేదు తల్లి, మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ ఇస్తాను, ఏం పోయింది అందులో అంటూనే దశరథ రామయ్య చేతిని మెల్లగా మనవరాలి చేతుల్లోంచి విడిపించి మళ్ళా అతన్ని ఆ మెట్టు మీద కూర్చోబెట్టి ఆ అమ్మాయి భుజం పట్టుకుని మెట్ల మీదుగా లోనికి నడిపించుకొచ్చింది. లోనికొస్తూనే హాల్లో లైట్లేసి కూర్చోమ్మా అంటూ ఆ పాప కుర్చీ చూపించి చిన్న గిన్నెలో ఆ అమ్మాయికి కూడా కాస్తంత రవ్వ కేసరి వేసి ఇచ్చి తినమని చెప్పి ఆ అమ్మాయి తింటూ ఉంటే లోనికి వెళ్ళి ఒక పళ్ళెంలో ఖరీదైన జాకెట్టు గుడ్డ, డజన్ గాజులు, అరటిపళ్ళ అత్తం, రెండు యాపిల్ పళ్ళు పెట్టి గబగబా పెరట్లోకి వెళ్ళి కాసిన్ని నిత్య మల్లెపూలు, నందివర్ధనం పూలు కోసుకొచ్చి పళ్ళెంలో వేసి చేతిలో కుంకుమ భరణితో అక్కడికొచ్చింది. అప్పటికే ఆ అమ్మాయి రవ్వకేసరి తినేసి చేయి కడుక్కుందేమో. ఆమె నుదుటిన బొట్టు పెట్టి పళ్ళెం చేతికి అందిస్తూ, పండంటి బిడ్డను కని చల్లగా నూరేళ్లు వర్ధిల్లమ్మా అంది నిండుగా మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ. తాతయ్యను వెతుక్కుంటూ వస్తే ఇవన్నీ ఎందుకాంటీ అంది మొహమాటంగా వాటిని అందుకుంటూనే. ఇవన్నీ పసుపు కుంకుమలో భాగమమ్మా. సమయానికి జాకెట్ గుడ్డ ఒక్కటే ఉంది, చీర లేదు. జాకెట్ గుడ్డలో డబ్బులు పెట్టాను, చీర కొనుక్కో. ఇది మీ కన్నవారిల్లే అనుకో, సరేనా అంది. కాసేపు అయ్యాక ఆమె చేతిలోంచి పళ్ళెం తీసుకుని పట్టుకెళ్ళటానికి వీలుగా లోన్ నుంచి తెచ్చిన కవర్లో అవన్నీ వేసి పూలను విడిగా ఒక కవర్లో వేసి రెండు ఆమె చేతికి అందిస్తూ సిగ్గుపడుతూనే ఆ కవర్ను తీసుకుని పక్కనున్న కుర్చీలో పెట్టి కిందకు వంగి భానుమతి కాళ్లకు దండం పెట్టబోతుంటే గబుక్కున భుజాలను పట్టుకుని ఆపింది భానుమతి. నెలలు నిండాయి, అంతలా వంగటం పాపకు మంచిది కాదమ్మా అంటూ రెండు చేతులెత్తి నమస్కరిస్తూ మొహమాటంగానే కవర్ చేతిలోకి తీసుకుని భారంగా నడుస్తూ తాతను సమీపిస్తూ వాళ్ళను అలా కనుమరుగయ్యేదాకా చూసి లోనికొస్తూనే కూతురికి రాసిన ఉత్తరాన్ని ముక్కలు ముక్కలుగా చించేసింది భానుమతి. కానీ తల్లి మనస్సు చూసారా ఎలా ఉందో. ఆమె ఆమె కూతురికి పంపాలనుకున్నటువంటి అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ కూడా ఈ పాపకి ఇవ్వటం వలన ఆమె మళ్ళీ కూతురికి రాసే లెటర్ చించివేసింది. ఎక్కడైనా అంతే కదండి, ఒక ఒక పిల్ల, ఆడపిల్ల ఇంట్లో ఎవరూ లేక అంత ఇబ్బంది పడుతుంటే ఆమెకు పెట్టడం మంచిది అనుకుంది ఆమె. ఒక ముసలి తాత మాత్రమే ఉన్నారు ఆమెకి, ఇంకెవరూ లేరు. అదే ఆమెకైతే భర్త అందరూ ఉన్నారు, ప్రశాంతంగా వాళ్ళ అత్తగారు మామగారు అందరూ ఉన్నారు. అది ఆ ధైర్యంతో మేబీ ఇచ్చి ఉండొచ్చు. ఏదేమైనా ఒక మంచి కథ. Thank you.